దయచేసి వీడియో పూర్తిగా చూడండి. 50 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము 6 లక్షల రూపాయలు. ఈ 50 ఎకరాలే కాకుండా పక్కన ఇంకొక 50 ఎకరాల వరకు మీకు ఇస్తారు. ఈ ల్యాండ్ కొనుక్కుంటే పక్కన ఇంకొక 50 ఎకరాల వరకు మీకు వస్తుంది. ఒక ఎకరం వచ్చేలోపు 6 లక్షల రూపాయలు. పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, డాక్యుమెంట్ క్లియర్. మీరు ఈ ల్యాండ్ కొన్న తర్వాత ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. కనిపిస్తుంది కదండి మట్టి రోడ్డు. సో హైవేకి 3 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది. హైవేకి 3 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది. హైవే కూడా మీకు కనిపిస్తుంది. మీరు ఈ వీడియో ఇలాగనే పూర్తిగా చూస్తే హైవే మీకు కనిపిస్తుంది, ల్యాండ్ కూడా మీకు కనిపిస్తుంది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండు మీరు అగ్రికల్చర్ ల్యాండ్ చేసుకోవచ్చు, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేలోపు ఇన్వెస్ట్మెంట్ పర్పస్. మీకు డబ్బులుంటే ల్యాండ్ కొని పెట్టుకుంటే మంచి ఇన్వెస్ట్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఒక ఎకరం 6 లక్షల రూపాయలు మాత్రమే కాబట్టి నెంబర్ 1 పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు హైవే కూడా కనిపిస్తుంది. హైవే నుండి ఈ ల్యాండ్కి ఎగ్జాక్ట్గా 3 కిలోమీటర్ మాత్రమే. 3 కిలోమీటర్లు తారు రోడ్డు హైవే నుండి ఈ ల్యాండ్ దగ్గరికి మీరు రావాలంటే 3 కిలోమీటర్లు రావాల్సిందే. సో మీరు ఇంకొకటి ఏంటంటే సోలార్కి అనుకూలమైన ల్యాండ్. సబ్స్టేషన్ కూడా, సబ్స్టేషన్కి ఈ ల్యాండ్కి 5 లేదా 6 కిలోమీటర్ దూరంలో ఉంది. సబ్స్టేషన్ కూడా 5 లేదా 6 కిలోమీటర్ దూరంలో ఉన్నది. మీరు సోలార్ పెట్టుకోవాలనుకుంటే సబ్స్టేషన్ కూడా దగ్గర ఉన్నదండి. సబ్స్టేషను ఈ ల్యాండ్కు వచ్చేలోపు 5 లేదా 6 కిలోమీటర్ దగ్గరలో ఉన్నది. సబ్స్టేషన్ వచ్చేలోపు 132, చెప్తా వినండి, ప్లీజ్ వెయిట్ 1 సెకండ్. సబ్స్టేషన్ వచ్చేలోపు 132/33 KB substation ఈ ల్యాండ్కి 6 కిలోమీటర్ దూరంలో ఉన్నది. సో సోలార్కి కూడా మీకు పర్మిషన్ ఉన్నది. మీరు కావాలంటే సోలార్ పెట్టుకోవచ్చు, నెంబర్ 1. నెంబర్ 2, మీ దగ్గరే డబ్బులుంటే ల్యాండ్ కొని పెట్టుకోవచ్చు, తర్వాత రేట్లు పెరుగుతాయి, నెంబర్ 2. నెంబర్ 3 వచ్చేలోపు లేదు ఎందుకు అనుకుంటే మీరు వ్యవసాయమైనా చేసుకోవచ్చు. ఓకే సార్, మీరు ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. ఏమని సెర్చ్ చేస్తారంటే అది కూడా చెప్తా వినండి ఒకసారి. చెప్పేగా సబ్స్టేషన్ పేరు, ఎందుకంటే మీరు సబ్స్టేషన్ పేరు చెప్పంగానే ఎక్కడనేది మీకు మొత్తం ఐడియాకి వస్తుంది. గూగుల్లో సెర్చ్ చేయండి 130.
మీరు కనిపిస్తుంది చూడండి హైవే. 1 సెకండ్లో లైన్లో ఉంటే మీకు హైవే కూడా కనిపిస్తుంది. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఏంటంటే పక్కా రెడ్ సాయిల్ అండి. నేల పక్కా రెడ్ సాయిల్, ఎర్ర నేల. అది కనిపిస్తుంది చూడు హైవే. లైన్లో ఉండి డైరెక్ట్ కార్ ఎక్కడికి వెళ్తుంది, మీకు హైవే కూడా కనిపిస్తుంది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు అర్థం చేసుకోగలరు. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. ఇది కనిపిస్తుంది చూడండి హైవే, ఇదండి హైవే. ఈ వీడియో పూర్తిగా చూడండి, నేను టోటల్ మొత్తం చెప్తాను, మీకు అర్థమవుతుంది. వీడియో పూర్తిగా చూడకుండా ఉండకండి ప్లీజ్. ఇది హైవే. ఓకే, సో నేల వచ్చేలోపు ఫుల్ రెడ్ సాయిల్ అండి. నేల వచ్చేలోపు ఫుల్ రెడ్ సాయిల్. డాక్యుమెంట్ పరంగా అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఓకే, సో ఇది ల్యాండ్ కనిపిస్తుంది కదా. ల్యాండ్ వచ్చేలోపు రైట్ సైడ్ ఉందండి. ఇది ఒక 2 మినిట్స్ వెయిట్ చేయండి, పూర్తి ల్యాండ్ కూడా కనిపిస్తుంది. ప్రజెంట్ వచ్చేలోపు ఈ ల్యాండ్ లైట్గా జంగిల్ ఉన్నదండి. లైట్గా జంగిల్ ఉన్నది. మనకి జంగిల్ ఉన్నది కాబట్టి మనకి ఎకరం 6 లక్షలకు మనకి ఇస్తుంది. పక్కన మంచి వ్యవసాయం చేసే ల్యాండ్ రన్నింగ్లో ఉన్నాయి. ఎకరం 10 లక్షలు ఉన్నాయి, 12 లక్షలు, రకరకాలుగా ఉన్నాయి. సో 10 లక్షలకైతే తక్కువ లేవు. ఓకేనండి, ల్యాండ్ ఇదండి. సో ఎకరానికి వచ్చేలోపు 10,000 రూపాయల నుండి 15,000 వరకు ఖర్చు పెట్టుకోవాలండి. ఒక ఎకరానికి 10,000 నుండి 15,000 ఖర్చు మీరు కానీ పెట్టుకుంటే ఈ ల్యాండ్ వ్యవసాయంలో రన్నింగ్ ఉన్న ల్యాండ్ లాగా ఉంటుంది. అది ప్రజెంట్ వీళ్ళు వ్యవసాయం చేయట్లేదు కాబట్టి ల్యాండ్ ఇలా ఉంది. ఓకే సార్, ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది? ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా, ఎర్రగొండపాలెం మండలం, ఎర్రగొండపాలెం నియోజకవర్గం. ఎర్రగొండపాలెము సిటీ నుండి హైదరాబాదు వెళ్ళే రోడ్డు, ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుండి తారు రోడ్డు హైదరాబాదు వెళ్ళే రోడ్డు వస్తే 3 కిలోమీటర్ రావాలి. 3 కిలోమీటర్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి మట్టి రోడ్డు, ఇందాక మనం చూసాం కదా వీడియోలో, ఆ మట్టి రోడ్డు 3 కిలోమీటర్ మళ్ళీ ల్యాండ్ కాడికి రావాలి. ఓకే సార్, స్పష్టంగా అర్థమయ్యేట్టుగా క్లియర్గా మొత్తం వివరాలు చెప్పాను. మీరు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు, నేను చాలా బిజీగా ఉంటాను. సో ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ properties independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, A to Z properties. మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. టైంపాస్ కోసము నాకు వాట్సాప్ మెసేజ్ చేయొద్దు, టైంపాస్ కోసము నాకు ఫోన్ చేయొద్దు. 100% ఈ ల్యాండ్ నేను కొంటాను అని మీరు అనుకుంటేనే నా వాట్సాప్కి షేర్ చేయండి, లేకపోతే చేయగాకండి సార్. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దండి. టైంపాస్ కోసం అయితే చాలామంది రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడగండి, సార్ మీరు టైంపాస్ కోసం చేస్తున్నారని అని అన్నారనుకోండి, వాళ్ళతో చాటింగ్ చేసుకోండి. నేనైతే టైంపాస్ కోసం కాదండి, బిజినెస్ కోసం చేస్తున్నాను. ఇంట్రెస్ట్ లేకపోతే నాకు మెసేజ్ చేయబాకండి. ఎందుకంటే అందరికీ చెప్పట్లేదండి, కొందరు అలా చేశారు కాబట్టి ఎంతో బాధతో ఇబ్బందితో నేను మాట్లాడుతున్నా. అందరూ చేయకపోతే ఎందుకు మాట్లాడతారండి? మాట్లాడరు కదా అట్లా ఎవరు కూడా. టైంపాస్ కోసం మెసేజ్ చేసేవారు, టైంపాస్ కోసం ల్యాండ్లు చూసేవాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి ఇలా మాట్లాడతాం. లేకపోతే రోజు ఇదే సుత్తి ఎందుకు చెబుతాను చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe. Thank you.